ఇక్కడ నిలబడే అర్హత నాకు ఉందా? ఉంది. నేను పాత్రికేయుడిని. సో వార్తా దినపత్రిక వ్యవస్థాపక సంపాదకుడిని, ప్రధాన సంపాదకులు ఏవికే ప్రసాద్ గారు ఉండేవారు. ఆంధ్రప్రభ దినపత్రికకి ప్రధాన సంపాదకుడిగా పనిచేశాను. ఈ పెద్ద విషయాలు కావు. కానీ ప్రధాన స్రవంతి తెలుగు దినపత్రికలలో మొట్టమొదటి అస్పృశ్య సంపాదకుడిని నేనే. I was the first untouchable editor of mainstream Telugu newspapers. దృష్టి సారిస్తే దేశంలో ఉండే పత్రికల్లో కూడా, ప్రధాన స్రవంతి పత్రికల్లో కూడా అన్టచబిలిటీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఎడిటర్గా లేరు. అలాంటిది నేను నిలబడడానికి ఇంత గట్టి పునాదిని ఇచ్చిన భాగ్యనగర్ అనే దినపత్రికను, భాగ్యనగర్ అనే పత్రికను స్థాపించి ప్రధాన స్రవంతి పత్రికగా, ఏకైక పత్రికగా వెలుగొందుతున్న గోల్కొండ దినపత్రికతో కీర్తించబడ్డ వ్యక్తి Bhagyareddi Verma. సో కాబట్టి అప్పటి వారసత్వాన్ని మేము కొనసాగిస్తున్నామా లేదా అన్నది మేము చూడాల్సిన అవసరం ఉంది. రైట్. మమ్మల్ని ఎలా పిలవాలి అన్న దాని మీద పెద్ద ఉద్యమం నడవడం. ఆది హిందూ, ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ. మీరు రాష్ట్రాల బట్టి పిలవాలనుకుంటే మేము వేరు వేరు చోట్ల రకరకాలుగా పిలవబడుతున్నాం కదా. ఒక చోట మహర్లు అంటున్నారు, ఒక చోట చమర్లు అంటున్నారు, ఒక చోట మాలలు అంటున్నారు, ఒక చోట మాదిగలు అంటున్నారు. Stop this. మీరు ఆంధ్రాలో అయితే కాలస్ ఆది ఆంధ్ర, ఆది కన్నడ. అర్థమవుతుందా? ఇట్లా పిలవాలి. ఇది దేబిరించుకుంటూ అడిగింది కాదు, సెల్ఫ్ అసెర్షన్తో అడిగింది. పంచమ శబ్దాన్ని తొలగించమని. అసలు పంచమ శబ్దం అనే మాట ఫిఫ్త్ క్యాస్ట్కి క్యాస్ట్ స్టేటస్ లేదు. నాస్తితు పంచమహ అన్నాడు Manusmriti రాసిన వాడే. కనీసం వీళ్ళకి ఐదవ స్థానం ఇద్దామంటే వర్ణ వ్యవస్థ లోపలికి వచ్చి కూర్చుంటారు. కాబట్టి పంచమ స్థానం నిరాకరించడమైనది. కొన్నాళ్ళకి 4 ఉండడం వల్ల మరి వీడోవాడు ఎవడంటే ఐదో వాడు అంటాం అలవాటైపోయి అది గౌరవం అని కొందరు, అవమానమని కొందరు. అస్పృశ్యత తీయకుండా జనరల్గా ఏ పేరు పెట్టి పిలిచినా అది ఆ పేరుకి అస్పృశ్యత వస్తుంది, అది వేరే విషయం. ఈ భాగ్యరెడ్డి వర్మ గారి ఈ నామన్ క్లేచర్ మీద, పేరు మీద వచ్చిన పట్టింపు అనేది ఎంతవరకు వెళ్ళింది? మహోద్యమం అయింది ఆది ఆంధ్ర ఉద్యమం. తెలుగు సాహిత్యంలో ప్రధాన స్రవంతి సాహిత్యంగా భావించేటువంటి వాటిల్లో వేళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి అత్యుత్తమమైన నవలల్లో ఉన్నవ లక్ష్మీనారాయణ రాసిన మాలపల్లి ఒకటి. తప్పనిసరిగా ఈయన ప్రభావము, భాగ్యరెడ్డి వర్మ ప్రభావము, ఆది హిందూ ఉద్యమ ప్రభావము, ఆది ఆంధ్ర ఉద్యమ ప్రభావము ఆయన మీద ఉంది. బ్రాహ్మణుడైన ఉన్నవ లక్ష్మీనారాయణ మాలపల్లి. ఇందులో ప్రధాన పాత్రధారి సంగడు. సంగడు అని పిలవకూడదు, సంగదాసు అనాలి. అది ప్రధాన హీరో. పాలేరే, కానీ అతన్ని ఒక మాలదాసరిని ప్రధాన పాత్రగా తీసుకుని రాస్తాడు. ఆ మాలదాసరి శాకాహారి, మాంసం తినడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ స్ఫూర్తి? ఎక్కడి నుంచి వచ్చింది? చరిత్రలో కొన్ని గ్రంథాలు కాగితాలు ముద్రించడం వల్ల ఎవరు చరిత్రలో ఉండిపోలేరు. ఇన్నేళ్ల 136 ఏళ్ల తర్వాత కూడా భాగ్యరెడ్డి వర్మ ఒకళ్ళు గుర్తిస్తే గుర్తించేలా లేడు, ఆయన గుర్తిస్తే మిగిలిన వాళ్ళకి ఉనికి ఉండేలా ఉంది చరిత్ర. కాబట్టి ఆయన గుర్తించారా లేదా భాగ్యరెడ్డి వర్మని? ఎవరు భాగ్యరెడ్డి వర్మ మరొకరు గుర్తించడం కాదు, ఆయన గుర్తించారా లేదా? పేర్లు చివర ఆది ఆంధ్ర ఉద్యమంలో రెజల్యూషన్స్ పాస్ చేసినప్పుడు ఈ పుస్తకాలు రాశారు, పొందుపరిచారు. పేర్లు రాసేటప్పుడే, మాలమాదిగల పేర్లు రాసేటప్పుడే గాడు అని లేకుండా, గాడు అంటే his highness అన్నట్టు అనమాట, your majesty అన్నట్టు గాడు అని రాయాలి కదా. రంగిగాడు, రంగడు అనడం అనేది చాలా ఆలస్యంగా వచ్చిన గౌరవం. ముందు రంగిగాడు, విసిగాడు, గాడు లేకుండా ఉండదు. వారికి గారు, మనకి గారు, గాడు. ఇది విభక్తుల్లో లేనిది. ఇది ప్రథమా విభక్తి కూడా కాదు, అధమా విభక్తి.
<laughs> ఈ గాడుని తొలగించాలి, ఎవరి పేర్లలోనూ కనిపించడానికి వీల్లేదు అన్నది ఎంత ఉద్యమం ఆలోచించండి. నీగ్రోని నీగ్రో అని మమ్మల్ని నీగ్రో అని పిలవకండి. మీకు పిలవడం చేత కాకపోతే మీరు మా రంగును చూస్తున్నారు కదా, ఆ రంగుతోనే పిలవండి. Call us black with capital letter B అన్న బ్లాక్స్ ఉద్యమం ఎంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్ ఈ ఉద్యమం. ఆ తర్వాత ఆ శబ్దం నుంచి చివరికి బౌద్ధ స్ఫూర్తితో మమ్మల్ని మాలాగా, మా నలుపుని నలుపులాగా పిలిచినట్టు, we are broken, అణువణువున చీల్చబడ్డవాళ్ళం, నరకబడ్డవాళ్ళం, 3000 సంవత్సరాల పాటు ముక్కలు ముక్కలు చేయబడ్డవాళ్ళం. ముందు ఆ ఎరుక మాకు ఉంది. మేము భువన సభ్యత, విశ్వనరుడని నేను నాకేమీ కొదువా అని జాషువా అనగలిగినంత విశ్వనరుడుకు సంబంధించినటువంటి సభ్యత వచ్చేంత వరకు మమ్మల్ని బ్రోకెన్ పీపుల్ అని పిలవండి అని బౌద్ధం నుంచి వచ్చిన దళితులు, దళిత శబ్దం ఆ తర్వాత Ambedkar అనంతరం ఉద్యమంలో వచ్చింది. అది ఇప్పుడు స్థిరపడింది. ఈ శబ్దం స్థిరపడడం వెనక, ఇంత గౌరవవాచకం స్థిరపడడం వెనక ఒక మహాయుద్ధం చేస్తే ఆ మహాయుద్ధంలో మొదటి శ్రేణులో కెప్టెన్ స్థానంలో ఉన్నటువంటి మహానుభావుడు ఎవరన్నా ఉంటే ఆయన పేరు భాగ్యరెడ్డి వర్మ. కాబట్టి తొలి విలాసం ఆంధ్ర ఏమిటి, దేశమంతటా అది వ్యాపించింది. రెండవది, ఈయనకి almost upper caste Brahminical social రిఫార్మర్కు ఉన్న స్థాయి, ఆ రకమైన అవగాహన అప్పట్లో ఎలా వచ్చింది? That was interesting. So Raja Rammohan Roy had English education కాబట్టి ఆయనకి వచ్చింది. Kandukuri Veeresalingam, he had lot of exposure to English literature and education. అప్పట్లోనే జోనథన్ స్విఫ్ట్ రాసినటువంటి నవలలు ఇవన్నీ చదివి వాటి ప్రభావంతో తెలుగులో నవలలు రాసినటువంటి వాడు Veeresalingam. He was a Brahmin, he had exposure. కానీ భాగ్యరెడ్డి వర్మ ఎలా వచ్చింది? జ్యోతిరావు ఫూలేకి ఎలా వచ్చింది? వీళ్ళు కింద నుంచి వచ్చిన వాళ్ళే. ఆయన మాలీ కులస్తు, ఇప్పుడైతే మనం ఓబీసీ అంటాం.
ఈయన Mala కులస్తుడు, Scheduled Caste ఇప్పుడు అంటున్నాం. వీళ్ళకి ఎక్స్పోజర్ ఎలా వచ్చింది? ఈ ఎక్స్పోజర్ నుంచి స్త్రీలను గౌరవించడం, పోస్ట్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్, పారిశ్రామిక విప్లవ ఫలితాల అనంతరం ప్రపంచంలో స్త్రీ విద్య, స్త్రీ ఔన్నత్యం అన్నీ జరుగుతున్నాయి. ఆ కళ్ళల్లోంచి చూసినప్పుడు నా బ్రాహ్మణ స్త్రీలు ఎక్కడున్నారు అని రామ్మోహన్ రాయ్ వెతుక్కున్నాడు. Where is my Brahmin women? ఉంది ఉంది, కంగారు పడకు, సింహాసనం మీద కూర్చునుంది. మా జాషువా గారు భాషలో చెప్పాలంటే భస్మ సింహాసనం మీద కూర్చునుంది, చనిపోయిన భర్త చితి మీద కూర్చునుంది. చూస్తావా? కదిలిపోయాడు రామ్మోహన్ రాయ్. వీరేశలింగం, నా స్త్రీ ఎక్కడుంది? నా ఇంట్లోనే ఉంది. పసిపిల్ల, 11 ఏళ్ళు కూడా లేవు, వితంతువు. వితంతువు అంటే తంతువులు లేనిది, వెంట్రుకలు లేనిది. గుండు గీశారు, కోర్స్ ఖద్దరు కట్టారు, కటిక నేల మీద పడుకోబెట్టారు. ఇట్లా ఉన్నామా? ఇదా మనం సాధించిన ప్రగతి అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. మరి జ్యోతిరావు Phule స్త్రీలను పైన చూడటమే కాకుండా కింద కూడా చూశారు. ముందుగా కింద చూశాడు, ఎవరు కనిపిస్తారు? అట్లాగే Bhagyareddi Verma కిందకు చూశారు, ఎవరు కనిపించారు? మాతంగి, మురళి, జోగినులు కనిపించారు. మీకు వివాహ వ్యవస్థ ఏర్పడిపోయి, జటిలమైపోయి, కఠినమైపోయి, భర్త పోతే చితి మీద ఎక్కించాలంటాడు ఒకడు, గుండె గీయించాలంటాడు ఒకడు. వివాహ వ్యవస్థని వర్ణ సంకరం కాకుండా కాపాడుకుంటున్నటువంటి వారు మీరు. నా స్త్రీలు ఎక్కడున్నారు? వేల ఏళ్ల ముందు గుండెల మీద రవిక లేదు, వాయువుని వస్త్రంగా ధరించిన వాళ్ళు. సరే వదిలేద్దాం, పోని వాళ్ళ బతుకుని వాళ్ళ బతకనిచ్చారా? దేవుడికి పెళ్లి చేసి, పెళ్ళంటే దేవుడితో పెళ్లి చేస్తారా? నాకు పెళ్లి లేదురా అంటే చేస్తామని దేవుడికో చేస్తారా?
కదా. అప్పుడప్పుడు అంటుంటారు గోమాంస భక్షణం చేసేవాళ్ళని. గోవు తల్లి లాంటిది కదరా, అమ్మ కదా, అమ్మని ఎలా తింటావురా? బాధ అనిపిస్తుంది. ఒక జోగిని భగవంతుడికి కడుతున్నారు. దేవుణ్ణి మనం ఎలా తలుచుకుంటాం? తండ్రి, నాయనా అని ఎవరితో చూస్తాం? తండ్రిలో, దేవుళ్ళో తండ్రిని చూసుకుంటాం, దేవుళ్ళో నాయనా అంటాం. మరి తండ్రికి కట్టబెట్టిన స్త్రీ నీకేమవుతుందిరా? నాన్నకు కట్టబెట్టిన స్త్రీ నీకు ఏమవుతుందిరా? అమ్మ అవుతుంది. అమ్మని ఎలా తింటావు అని నన్ను ప్రశ్న అని అంటున్నావు కదా, అట్లాగే ఉండు. అమ్మతో ఎలా ఉంటావురా అని ఎప్పుడైనా అడిగావా? అడిగిన వాళ్ళు ఉన్నారు. అందులో ప్రప్రథముడు Bhagyareddi Verma.